హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి baby food అండి. ఇది 1 to 3 years పిల్లలకి లంచ్గా పెట్టొచ్చండి. ఇక్కడ చూపించినట్టుగా ఒక క్యారెట్, చిన్న టమాటో, కొంచెం కొత్తిమీర, 4 మిరియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ధనియాల పొడి అండి. ముందుగా కుక్కర్ తీసుకుని 2 టేబుల్ స్పూన్స్ బియ్యం యాడ్ చేసుకోవాలండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పెసరపప్పు యాడ్ చేసుకోవాలండి. వీటిని శుభ్రంగా కడిగి 200 ml water పోసి అరగంట పాటు నానబెట్టుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా నానబెట్టుకోవాలి. ఈలోగా క్యారెట్, టొమాటో, కొత్తిమీర అన్ని ముక్కలుగా కట్ చేసుకుందామండి. పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, కొత్తిమీర, క్యారెట్, టొమాటో అన్నీ కుక్కర్లో యాడ్ చేసుకుందామండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందామండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ కన్నా తక్కువగా సాల్ట్ వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ఘీ వేసుకోండి. పావు టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి వేసుకోండి. ఇవన్నీ వేసుకున్నాక కుక్కర్ మూత పెట్టి 5 to 6 whistles రానివ్వండి. 6 విజిల్స్ వచ్చాయండి. ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉందండి. ఇప్పుడు దీన్ని మేషర్తో కొంచెం మెదిపేసుకుందామండి. ఇదిగోండి, ఈ విధంగా మెదుపుకుంటే సరిపోతుంది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని ఒక టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేసి పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. హెల్తీగా కూడా ఉంటారు. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.